Hi hello guys, welcome back to our channel Eswaritalks. ఈరోజు Vlog చాలా అన్ఎక్స్పెక్టెడ్గా చేసిన Vlog అన్నమాట. But you will enjoy it and you will ఏదో కొత్తగా చూస్తారులేండి. సో ఇదేంటంటే ఏయూ గ్రౌండ్స్లో ఆర్గానిక్ మేళా అని చెప్పేసి పెట్టారు. December twelfth to fifteenth twenty twenty four అనమాట, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో మాకు ఈరోజు మార్నింగే తెలిసింది విషయం. ఇంకా మేము అనుకున్న ప్లేస్ కాకుండా సడన్గా ఇక్కడికి రావాల్సి వచ్చిందనమాట. సో మరి ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదామా వీడియోలోకి. విశాఖ ఆర్గానిక్ మేళా two thousand twenty four. So వచ్చేయండి. ఇంకా ఇది ఏయూ గ్రౌండ్స్లో పెట్టారు. So before going into the video, can you please subscribe my channel? First time చూస్తుంటే కనుక వీడియోని లైక్ కూడా చేయండి. సో ఏయూ గ్రౌండ్స్లో ఇలా ఉంటుంది. ఇలా చాలా బాగా పెట్టారండి. బైక్ ఇంకా అక్కడ పార్క్ చేసేసి గ్రౌండ్స్లో అలా అరేంజ్ చేశారు స్టాల్స్. ఆర్గానిక్ అంటేనే మీకు అర్థమైపోతుంది, అన్ని ఆర్గానిక్ వస్తువులు ఉండబోతున్నాయని చెప్పేసి స్టాల్స్ పెట్టి సో ఆర్గానిక్గా చాలా బాగా అరేంజ్ చేశారు. First starting with the plants garden nursery అనమాట. సో ఇక్కడైతే అన్ని రకాల ప్లాంట్స్, ఓకే, చాలా చాలా బాగా అనిపించిందండి నాకు. నేచర్ అన్న, గ్రీనరీ అన్న, కుక్క పిల్లలన్నా చాలా చాలా ఇష్టము. సో ఇంకా మొక్కల దగ్గర నుంచి కదలాలనిపించలేదు. ఈ ఒక్క ప్లేస్లోనే మోస్ట్లీ చాలా టైం ఉన్నాము. అన్ని రకాల ఫ్లవర్స్ ప్లాంట్స్ ఇక్కడ సేల్కి పెట్టారనమాట. చాలా తక్కువ ప్రైస్కి పెట్టారు. అన్నీ కూడా బిలో హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తాయి. లైక్ హండ్రెడ్ టూ హండ్రెడ్ బిలోనే ఉన్నాయన్నమాట మొక్కలు మాత్రము. Indoor plants, outdoor plants, flowers, different types of flowers అయితే ఉన్నాయి. సో నేను వెంటనే ఇది అక్కడికి వెళ్ళి వచ్చిన వెంటనే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా త్రీ డేస్ ఉంది కాబట్టి మీకు ఈ వీడియో రీచ్ అవుట్ అయితే కనుక వెళ్తారని చెప్పేసి. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ వ్యాన్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇంకా అరేంజ్ చేస్తున్నారు. మేము వెళ్ళింది సెకండ్ డే అన్నమాట. సో ఇంకొక టూ త్రీ డేస్ అయితే ఉంటుంది. వెంటనే పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. అండ్ ఇక్కడ చామంతి ప్లాంట్ చూసామన్నమాట. సో కొంచెం అది బ్రాంచ్ అలా విరిగిపోయినట్టుంటే ఇంకొకటి చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ మ్యాంగోస్ది ఆర్గానిక్ ఐస్ ఫ్రూట్ మ్యాంగో అని చెప్పేసి లోపల పల్ప్ అంతా తీసేసి సీడ్ కూడా తీసేసి దానికి I ice cream stick పెట్టేసి న్యాచురల్ ఐస్ క్రీమ్ లాగా ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే బయట ఇలాగా విలేజ్ థీమ్లో ఇలా అరేంజ్ చేశారనమాట, పాట్స్, ప్లాంట్స్ ఇసుకలోని. సో ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాము, స్టాల్స్ లోపలికి, విశాఖ ఆర్గానిక్ మేళ. సో ఇలాగే ఎంటర్ అవ్వగానే ఇంకా ఇలా అరేంజ్ చేశారనమాట. ఎంత బాగుందో చూడడానికి. అసలు ఆర్గానిక్ అంటేనే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, ఒరిజినల్ ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇక్కడ ఉన్న ప్రతి ఐటెం కూడా అలాగే ఉంది ఒరిజినల్గా. సో ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా హార్వెస్ట్ చేసినవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. చాలా బాగా అనిపించింది. అన్ని రకాలు ఉన్నాయన్నమాట, ఇది లేదు అనిపించుకోకుండా. లైక్ అరకు కాఫీ దగ్గర నుంచి ఇలా న్యాచురల్గా ఆర్గానిక్గా పండించిన కాయగూరల వరకు అన్ని రకాలు మనకి మార్నింగ్ లేచి నైట్ పడుకునే వరకు నిత్య అవసరాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా ఆర్గానిక్ వేలో హార్వెస్ట్ చేసినవన్నీ కూడా ఇక్కడ పెట్టారన్నమాట. సో ఆయిల్స్ దగ్గర నుంచి, రైస్ దగ్గర నుంచి, మిల్లెట్స్ దగ్గర నుంచి, ఇంకా లేదు అన్న ఐటమ్ అయితే లేదండి. పప్పులు, ఇక్కడ మిల్లెట్స్ అయితే ఆల్రెడీ తాలింపు కూడా పెట్టేసి రెడీమేడ్ ఉన్నాయన్నమాట. రెడీమేడ్ మిల్లెట్స్ జస్ట్ మనం హాట్ వాటర్ బాయిల్ చేసుకొని, హాస్టల్లో ఉండేవాళ్ళు, పీజీలో ఉండేవాళ్ళు అయితే జస్ట్ కెట్టల్లో హాట్ వాటర్ పెట్టుకొని ఈ మిల్లెట్ ఆల్రెడీ తడక వేసిన మిల్లెట్ ఉంది కదా, సో అది జస్ట్ అలా వాటర్లో వేసేసుకుంటే చాలు, మిల్లెట్ ఉప్మాస్ రెడీ అయిపోతాయి అన్నమాట. So readymade millet upma packets. ఇక్కడ మా ఫ్రెండ్ పట్టుకుంది అయితే పిడకలు అన్నమాట. ఆర్ ఆర్గానిక్ ఆవు గేదె పేడతో చేసిన పిడకలు. అండ్ ఇక్కడ టైప్స్ ఆఫ్ రైస్ అనమాట. Black rice, red rice, next దంపుడు బియ్యము. సో ఇలా ఆర్గానిక్గా పండించిన బియ్యం అన్ని రకాలు ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కొబ్బరి నూనె, తేనె అండ్ వంటకి కుకింగ్ చేసుకునే ఆయిల్, అన్ని గ్రౌండ్ నట్ ఆయిల్ ఆర్గానిక్ వేలో చే పండించినవన్నీ పెట్టారు. ఇక్కడ పసుపు అయితే వెళ్ళగానే న్యాచురల్ స్మెల్ అనమాట. ఇంకా చాలా న్యాచురల్ పద్ధతిలో చేసిన పౌడర్ చేసిన పసుపు అన్నమాట. అది తెలుస్తుంది కూడా మనకు, ఆ ఫ్లేవర్స్, ఆ అరోమాలు అన్నీ తెలుస్తాయి మనకి చూస్తే కనుక. ఇది పచ్చి పసుపు అన్నమాట. అండ్ ఇంకా విత్తనాలు, నాటు విత్తనాలు, ఇది డ్రై ఫ్రూట్స్, ఇవి కూడా ఆర్గానిక్ పండించిన డ్రై ఫ్రూట్స్ అనమాట. మనకి టేస్ట్కి ఇస్తున్నారు. ఒకసారి మనం టేస్ట్ చేసి మనకి నచ్చితే మనం పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రతి స్టాల్ కూడా ఆర్గానిక్గా హార్వెస్ట్ చేసిన వాటినే పెట్టారు. సో ఇక్కడ కూడా అంతే, బిస్కెట్స్ అనమాట. ఇవి ఆర్గానిక్ అంటే జీరా ఫ్లేవర్ బిస్కెట్స్, ధనియా ఫ్లేవర్ బిస్కెట్స్, ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన బిస్కెట్స్ అనమాట, స్నాక్ ఐటమ్స్.
అండ్ ఇక్కడ హనీ, ఇది రా హనీ, అరకులో న్యాచురల్గా తీసిన హనీ అన్నమాట. చూసారు కదా, one kilo five hundred thirty rupees అలా పడుతుంది. ఎంఆర్పి ఫైవ్ నైంటీ ఉంది, ఫైవ్ థర్టీకి మేళ మేళ ప్రైస్ అన్నమాట. అండ్ ఇవన్నీ విత్తనాలు, ఆర్గానిక్ విత్తనాలు. ఎవరైనా ఫార్మింగ్ చేసేవాళ్ళు ఈ విత్తనాలు కొనుక్కొని వాళ్ళు ఫామ్లో పండించుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ పట్టుకుంది కదా, ఇది గ్రానైట్, వుడ్లా ఉంది కదా చూడడానికి, బట్ అది వుడ్ది కాదు, గ్రానైట్ అనమాట. గ్రానైట్తో చేసింది, దంచుకుంటాం కదా అవి. అండ్ ఇక్కడ కూడా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో అక్కడ డిఫరెంట్గా ఉంది, చామంతి అంట అది, మా ఫ్రెండ్ చేతిలో ఉంది కదా, సో అది చామంతి చెట్టు అని చెప్పారు, చాలా బాగుంది. చూసారు కదా, బాల్స్ లాగా చామంతి పువ్వు ఒక డిఫరెంట్ హైబ్రిడ్ లాగా వస్తుంది అనమాట. సో అలాంటివి ఇండోర్లో పెట్టుకుంటే చాలా నీట్గా ఇంటీరియర్స్ అయ్యి బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చి సోప్, లైమ్ సోప్, ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన ఆర్గానిక్ సోప్స్ అనమాట. ఇది కూడా ఆర్గానిక్ పిడకలు, ఇంకా చాలా. ఇదైతే కాస్ట్ ఐరన్, కాస్ట్ ఐరన్లో ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఎటువంటి కెమికల్స్ యాడ్ అవ్వవు అనమాట. అండ్ ఇవి వచ్చి దంపుడు బియ్యాలు రకాలు అనమాట. సో అది చూసారా, చేత్తో మా మా ఫ్రెండ్ చేత్తో పట్టుకుంది, ఆ రైస్ తీస్తుంది కదా, అది తెడ్డు అంటారు. ఓల్డెన్ డేస్లోని గ్లాసెస్, ఈ లోటాలు ఇవేవి లేకముందు ఈ తెడ్డుతో వాటర్ కానీ ఏదన్నా తీసేవాళ్ళు అనమాట కొలిచేటప్పుడు. ఎందుకంటే నా చైల్డ్హుడ్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేది, నాకు బాగా గుర్తు. సో ఇక్కడ చూడగానే నాకు నా చైల్డ్హుడ్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న తెడ్డు గుర్తొచ్చేసింది దెబ్బకి. సో ఇంకా ఆర్గానిక్గా చేసిన నూడిల్స్ అనమాట, మిల్లెట్స్ నూడిల్స్. దాని తర్వాత ఇక్కడ బాత్ పౌడరు, షాంపూకి రీప్లేస్గా సబ్స్టిట్యూషన్గా చీకాకాయ పౌడరు, ఇంకా అన్నీ ఆర్గానిక్గా ఉన్నాయి. ముల్తాన్ మిట్టి పౌడరు ఆర్గానిక్గా చేసినవి అన్నమాట. అండ్ ఈ స్వీట్స్ కూడా millet sweets, dry fruit sweets ఆర్గానిక్గా చేసినవే, ఎలాంటి కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా చేసినవి అనమాట. ఇదంతా ఆర్గానిక్ ఎగ్జిబిషన్ లైక్ మేళా అన్నమాట. సో మనం ముసి తింట ముసిలి తింటాం కదా, ఈ కార్న్ఫ్లేక్స్ అవి బ్రేక్ఫాస్ట్కి. సో ఇది హెల్దియెస్ట్ ఫామ్లో, హెల్దియెస్ట్ వేలో అవన్నమాట, ఎలిమెంట్స్ అని చెప్పేసి. అండ్ స్నాక్స్, స్వీట్స్ అన్నీ కూడా ఆర్గానిక్గా యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అవి ఫామ్ ఫామ్లో హార్వెస్ట్ చేసినవి, ఆ ఇంగ్రీడియంట్స్తో వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసి ఇక్కడ ఎగ్జిబిట్ చేశారనమాట.
సో బాస్మతి రైస్ కూడా అవి ఆర్గానిక్గా పండించిన బాస్మతి రైస్. అండ్ ఇక్కడ చూసారా, ఇది పచ్చి పసుపు అన్నమాట. పసుపు కొమ్మలు మనకి ఎండువి తెలుసు కానీ పచ్చివి తెలియదు కదా. సో ఇక మాడుగుల హల్వా అని చెప్పేసి ఒక టూ త్రీ ప్లేసెస్లో సేల్ చేశారు. చాలా టేస్టీగా ఉందంట మా ఫ్రెండ్ చెప్పింది. నేను ఫాస్టింగ్ ఉన్న రోజు వెళ్ళాను. సో I కా I can't taste anything అనమాట. సో ఇంకా ఏదొచ్చి కర్పూరం అది వెలిగించుకోవడానికి, ఆయిల్ అది హీట్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇక్కడ అన్ని మసాజింగ్, బాడీ మసాజింగ్ కావాల్సిన టూల్స్ అయితే ఉన్నాయి ఈ స్టాల్లోని. సో ఇక ఇంక ఇలా వచ్చేస్తే ఇక్కడ ఈయన కాస్ట్యూమ్ కూడా ఫార్మర్ కాస్ట్యూమ్ వేసేసుకున్నారు. అండ్ ఇవన్నీ విత్తనాలు అన్నమాట, సీడ్స్. వీటితో మనము ఫార్మింగ్ చేసుకోవచ్చు ఓన్గా ఇక్కడ, లేదంటే ఇంట్లో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు. ఆ సీడ్స్ వేస్తే మొక్కలు వస్తాయి. అండ్ ఆయన చూసారా, ఆయన కాస్ట్యూమ్ చూసారా, ఫార్మర్ కాస్ట్యూమ్ వేసుకున్నారు. సెల్ఫీ తీసుకుందాం అమ్మా అని పిలిచారు మమ్మల్ని. ఇంకా అక్కడ ఆయన ఆయన బిజినెస్ బిజీలో ఉన్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మేము వచ్చేసాం ఫ్రంట్కి. అండ్ ఇక్కడ కారం, మసాలాలు, పికిల్స్ ఈ స్టాల్లో ఉన్నాయన్నమాట. అయితే కారం కూడా చాలా ఆర్గానిక్గా పండించిన మిరపకాయలు యూజ్ చేసి చేసిన కారం అంట. అండ్ ఈ స్టాల్లో గోదావరి వాళ్ళ జామ్ అనమాట, ఆదివాసి ఎఫ్పిఓ అని చెప్పేసి ఉంది దాని మీద నేమ్ అయితే, మల్లుడోరా. సో ఈ జామ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందని మా ఫ్రెండ్ చెప్పింది, ఎందుకంటే తను టేస్ట్ చేసింది. చూస్తున్నారు కదా, టేస్ట్కి ఇచ్చారు ఒక స్పూను, చాలా బాగుందని చెప్పింది నాకు. సో ఆ పక్కనే మన గోదావరి అని చెప్పేసి ఆ ఆంటీ స్వీట్ స్నాక్స్ అవి అమ్ముతున్నారు. ఆ ఆంటీ కొంచెం ప్రమోట్ చేయమ్మా అని అంటే నేను చెప్తున్నాను మీకు, ఒకసారి ట్రై చేయండి వెళ్తే కనుక. ఈ త్రీ డేస్ ఉంటుంది. Don't know how many people will reach this video and go to the mela. So ఇక్కడ ఈ పెయింటింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తే అబ్బా ఇంత బాగుంది ఏంటి పెయింటింగ్ అంటారు, అంత బాగున్నాయి పెయింటింగ్స్ మాత్రం. వాళ్ళు ఇన్స్టాలో ట్యాగ్ చేయమన్నారు వీడియోని, బట్ మనం యూట్యూబ్ వరకే చేసామన్నమాట. అండ్ ఇది వచ్చి ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇప్పుడు మా ఫ్రెండ్ పట్టుకుని చూసారా, అది క్యాక్టస్ ప్లాంట్. సో ఇవన్నీ ఇండోర్లో పెట్టుకునే ప్లాంట్స్. లైక్ కొన్ని కొన్ని ఇంట్లో మంచి ఆక్సిజన్ ఇవ్వడానికి, ఫ్రెష్ ఎయిర్ ఇవ్వడానికి యూజ్ అవుతాయి కొన్ని ప్లాంట్స్. కార్బన్ డైఆక్సైడ్ క్యాచ్ చేయడానికి యూజ్ అవుతాయి కొన్ని ప్లాంట్స్. సో ఇండోర్ ప్లాంట్స్ అనమాట. Indoor plants are always expensive, don't know why.
సో ఇంకా నెక్స్ట్ అలా వచ్చేస్తే బట్టలు కూడా పెట్టారు. ఇక్కడ ఒక నాకు వైట్ వైలెట్ కలర్లో ఒక డ్రెస్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ కాస్ట్ ఐరన్వి కుక్వేర్ అయితే ఉంది. I always prefer cast iron cookware అనమాట, because ఇది లైఫ్ లాంగ్ యూస్ చేసుకోవచ్చు. ఈ కాస్ట్ ఐరన్ అన్నది ఎలాంటి కెమికల్స్ మన కుకింగ్ చేసేటప్పుడు ఇంక్లూడ్ అవ్వవు అన్నమాట. ఇంకా కాస్ట్ ఐరన్లో ఐరన్ ఉంటుంది కాబట్టి ఆ ఐరన్ యాడ్ అయినా మన బాడీకి చాలా మంచిది. సో మీరు ఒకవేళ ఎక్కువగా ఏమైనా నాన్ స్టిక్స్ యూస్ చేస్తూ ఉంటే కాస్ట్ ఐరన్తో దాన్ని రీప్లేస్ చేసుకోండి, సబ్స్టిట్యూట్ చేసుకోండి, ఓకేనా? హెల్తీగా ఉండండి. హెల్త్ is wealth అంటారు కదా, హెల్త్ని బాగా చూసుకోండి. సో ఇక్కడ కూడా మాడుగుల హల్వా, బెల్లం హల్వా పెట్టారు. ఇంక ఇక్కడ కూడా మా ఫ్రెండ్ టేస్ట్ చేస్తుంది. నేను ఫాస్టింగ్తో ఉన్నానని కూడా దానికి ఎలాంటి హెసిటేషన్ లేకుండా హ్యాపీగా తింటుందన్నమాట. సో ఇక్కడ వచ్చి ఇవి ఇవి కూడా విత్తనాలే. అండ్ నెక్స్ట్ ఇవి ఆర్గానిక్గా చేసిన సోప్స్, బాడీ వాషెస్ అవి ఉన్నాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఆప్రికాట్ కూడా, డ్రై ఆప్రికాట్ కూడా ఉంది. అండ్ ఇక్కడ శారీస్ చూసాము, ఎంత బాగున్నాయంటే స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. టచ్ చేస్తే సో సాఫ్ట్ అనమాట, చాలా చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ మాత్రం. అండ్ ఇక్కడ మష్రూమ్స్ కూడా, ఇవి ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన మష్రూమ్స్, హార్వెస్ట్ చేసిన మష్రూమ్స్ అని చెప్పారు. తీసుకుందాం అనుకున్నాము, బట్ మేము ఆ డిక్కీలో పెట్టి ఇంటికి తీసుకువెళ్ళేసరికి ఇంకా అయిపోతుంది, అవి కలర్ చేంజ్ అయిపోతాయి, ఇంకా తీసుకోలేదు. ఇది వచ్చి my favourite part అనమాట. నాకు ఇంటిలో ఇంటీరియర్స్ అంటే చాలా చాలా ఇష్టము. సో ఇలాగ ఇటువంటి డెకోర్ అయితే ఇంకా ఉండిపోతాను, అక్కడే చూసుకుంటాను, నేత్ర ఆనందం అనుకుంటా. సో ఇక్కడ ఇంకా ఎక్సర్సైజ్ చేయడానికి సమ్ వాకింగ్ మిషన్. అండ్ ఈ వైట్ శారీ మా ఫ్రెండ్కి నచ్చిందంట, తీపిచ్చి చూసింది, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా సేమ్ విత్తనాలు, ఇవి తీసుకెళ్ళి మన ఇంట్లో గార్డెన్ చేసుకోవచ్చు, లేదంటే ఫార్మింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు ఎక్కువ ప్లేస్ ఉంటే. సో ఇక్కడ కోకోపిట్ కూడా అమ్మారు, మనకి మొక్కలకి వేస్తాం కదా, సో అది. అండ్ ఇవి ఆర్గానిక్ ఫేస్ వాష్ అంట, సాఫ్రాన్ ఫేస్ వాష్. మా ఫ్రెండ్ని తీసుకోమంటున్నారు ఆయన. సో ఇంకా అన్ని అలాగా అన్ని స్టాల్స్ కవర్ చేసుకుంటా ఒకవేళ ఎంట్రన్స్ నుంచి వెళ్ళి ఎగ్జిట్ అయ్యాము. ఎగ్జిట్ అయిన తర్వాత కూడా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇలా స్టాల్స్ వేసి ఇక్కడ బయట కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అండ్ మెయిన్ ఏంటంటే ఫ్రీ చెకప్ చేస్తున్నారు డాక్టర్స్. ఇక్కడ ఒక టీమ్ డాక్టర్స్ వచ్చి, టీమ్ ఆఫ్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ ఫ్రీగా చెకప్ చేస్తున్నారు అనమాట హెల్త్ ప్రాబ్లమ్స్కి ఏదైనా ఇబ్బంది ఉంటే. సో చాలామంది ఫస్ట్ డే అయితే విజిట్ అయ్యారు. సో గైస్, ఇంకా త్రీ డేస్ ఉంది. ఈ వీడియో మీరు రీచ్ అవుట్ అయితే కనుక AU grounds vizagలో పెట్టారు December twelfth to fifteenth two thousand twenty ఫోర్లో. తప్పకుండా విజిట్ అవ్వండి, మీరు ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ విలేజ్ థీమ్లో చాలా బాగా పెట్టారన్నమాట. సో అంతే అండి, ఇంకా మొత్తం అంతా మీకైతే నేను చూపించాను. చాలా కష్టపడి తిరిగి అవన్నీ మీకు రికార్డ్ చేసి మీకు చూపించాను అనమాట. తప్పకుండా లైక్ చేయండి వీడియోని నచ్చితే కనుక.
సో గైస్ చూసారు కదా, అది ఈరోజు వీడియో అయితే చాలా కష్టపడి Explore చేసాము మొత్తం అంతా కూడాను. మీరు ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాం. Stay tune, love you all, take care, bye.